చిరునవ్వుల దేవి అట సిరి సంపదలొసగునట. చిరునవ్వుల దేవి అట సిరి సంపదలొసగునట. ఓ నమ్మిన వారికి అండగా నిలిచి, నమ్మిన వారికి అండగా నిలిచి అభయమునిచ్చునట. చిరునవ్వుల దేవి అట సిరి సంపదలొసగునట. చిరునవ్వుల దేవి అట సిరి సంపదలొసగునట. మందారమాలలు వేసి నిన్ను మనసారా వేడితినమ్మా. ధవళముల దండలు కట్టి నీ దీవెనలు కోరితినమ్మా. నీవే దిక్కంటూ మొక్కినా, నీవే దిక్కంటూ మ్రొక్కినా, నీ దయలేని జగము శూన్యమని. మహినేలే మహాలక్ష్మి, మహినేలే మహాలక్ష్మి, మము చల్లగగాచునని. చిరునవ్వుల దేవి అట సిరి సంపదలొసగునట. చిరునవ్వుల దేవి అట సిరి సంపదలొసగునట. విరజాజి పువ్వులు తెచ్చి వరలక్ష్మిని వెడరే చెలులు. సిరిమల్లె పువ్వులు తెచ్చి శ్రీలక్ష్మిని కొలువరి సకులు. విరజాజి పువ్వులు తెచ్చి వరలక్ష్మిని వేడరే చెలులు. సిరిమల్లె పువ్వులు తెచ్చి శ్రీలక్ష్మిని కొలువరి సకులు. ఐదవతనమే మా ప్రాణమని, ఐదవతనమే ప్రాణమని, పసుపు కుంకాలే మా సర్వమని. కడదాకా కావమని, కడదాకా కావమని పూజించరే శ్రీదేవిని.
చిరునవ్వుల దేవి అట సిరి సంపదలొసగునట. చిరునవ్వుల దేవి అట సిరి సంపదలొసగునట. నమ్మిన వారికి అండగా నిలచి, నమ్మిన వారికి అండగా నిలచి అభయమునిచ్చునట. చిరునవ్వుల దేవి అట సిరి సంపదలొసగునట. చిరునవ్వుల దేవి అట సిరి సంపదలొసగునట.